అందరికీ హాయ్. మీతో GURU.Markets. కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. అధ్యయనం చేయబడుతున్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను మరింత నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Montauk Renewables, ticker M N T K. ఈ సమీక్ష మే పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా Guru Markets corporation Montauk Renewables I N C ఉపవర్గానికి చెందినది. గ్రీన్ ఎనర్జీ నలభై ఐదు కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ నిర్ణయాల కోసం చూడండి. సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో ఏడు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో మొత్తం మార్కెట్కు సగటు రేటింగ్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మేము చూస్తాము. కంపెనీకి ఏడు మైనస్ పాయింట్ రేటింగ్కి వ్యతిరేకంగా మోంటాక్ రెన్యూవబుల్స్. కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం మోంటాక్ రెన్యూవబుల్స్ ఐఎన్సి మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము గత పన్నెండు నెలల షేర్లను చూస్తున్నాము. మోంటాక్ రెన్యూవబుల్స్ మైనస్ యాభై ఆరు పాయింట్ ఐదు శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గం ధర డైనమిక్స్తో పోలిస్తే మైనస్ ఒకటి పాయింట్ ఒకటి శాతం. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ ఇది గమనించడం విలువ. Company market capitalization Montauk Renewables మొత్తం సున్నా పాయింట్ మూడు బిలియన్ డాలర్లు. అరవై రెండు డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. మోంటాక్ రెన్యూవబుల్స్ ఖాతాలు సున్నా పాయింట్ నాలుగు ఎనిమిది శాతం మరియు ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ పుస్తక విలువ ఇరవై ఆరు సెంట్లు బిలియన్లు. నలభై డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో మోంటాక్ రెన్యూవబుల్స్ ఖాతాలు సున్నా పాయింట్ ఆరు నాలుగు ఏడు శాతం. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Montauk Renewables market capitalization assessment విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ నాలుగు ఎనిమిది శాతం. పుస్తకం విలువ సున్నా పాయింట్ ఆరు నాలుగు ఏడు శాతం.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే ముప్పై ఐదు శాతం ఎక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది ఒకటి పాయింట్. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు సున్నా సున్నా ఐదు తొమ్మిది బిలియన్లు. మూలధనంలో పుస్తక విలువకు రుణం ఇరవై రెండు పాయింట్ ఏడు శాతం. కంపెనీ ఆర్థిక బాధ్యతల రేటింగ్ మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి నలభై పాయింట్ మూడు. ఉపవర్గం యొక్క సగటు సున్నా, ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే మెరుగ్గా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు ఏడు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన లాభాలు పద్దెనిమిది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుతం కంటే నూట నలభై తొమ్మిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ లాభ సూచిక అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ధర విక్రయాల నిష్పత్తి ఒకటి పాయింట్ ఏడు. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ మూడు, ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే ముప్పై ఒక్క శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క అంచనా టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం నూట ఎనభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఆదాయం రెండు వందల తొంభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే అరవై ఒక్క శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ నాలుగు పాయింట్ ఒకటి శాతం, ఉపవర్గంలో సగటు మైనస్ పదమూడు పాయింట్ ఐదు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పదిహేడు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా సున్నా పాయింట్ ఒకటి ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట ఎనభై రెండు శాతం తక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ ప్రస్తుత మార్కెట్ ధర మధ్య వ్యత్యాసాన్ని చూపుతుంది. మోంటాక్ రెన్యూవబుల్స్ చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఆరు వేల డాలర్లకు సమానం. మరియు ఉపవర్గంలో ఆరు వందల ముప్పై ఏడు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట ఎనభై ఒక్క పాయింట్ తొమ్మిది శాతం.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం నలభై నాలుగు పాయింట్ ఆరు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు మైనస్ అరవై నాలుగు పాయింట్ ఏడు వేల డాలర్లు. మరియు ఉపవర్గం మరియు కంపెనీ గణాంకాలకు సగటు మధ్య వ్యత్యాసం నూట తొమ్మిది డాలర్లు వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు ఒకటి కొమ్మా సున్నా ఎనిమిది ఒకటి కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గం నాలుగు వందల ఎనభై ఒక్క వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట ఇరవై ఐదు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. మూడు పాయింట్ ఐదు శాతం షేర్లు అమ్మకానికి ఉన్నాయి. ఉపవర్గానికి సగటు ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతంతో పోలిస్తే. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సాంకేతిక సూచిక R S I పద్నాలుగు కంపెనీకి నలభై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది. మోంటాక్ రెన్యూవబుల్స్ ఐఎన్సి ఉపవర్గంలో R S I స్థాయి పద్నాలుగు అరవై ఐదు శాతం. సాంకేతికంగా సబ్కేటగిరీ సెక్యూరిటీలు కంపెనీ కంటే ఎక్కువ విలువైనవి. మోంటాక్ రెన్యూవబుల్స్ ఐఎన్సి కంపెనీ ప్రస్తుత స్టాక్ విలువ సుమారు రెండు డాలర్ల ఏడు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు మూడు డాలర్ల ముప్పై తొమ్మిది సెంట్లు. వాస్తవ ధర మరియు ఏకాభిప్రాయ అంచనాలు దాదాపు అరవై నాలుగు శాతం వేరుగా ఉన్నాయి. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. అంచనా ఫలితాల ఆధారంగా మోంటాక్ రెన్యూవబుల్స్ ఐఎన్సి స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు రెండు డాలర్ల ఎనిమిది సెంట్లు చొప్పున కొనుగోలు ఆర్డర్ తెరవండి. కంపెనీకి సాపేక్షంగా అధిక రేటింగ్ ఉన్నందున ఆర్డర్ తెరవబడింది.
సంస్థ యొక్క మూల్యాంకనం అంచనా నమూనాను ఉపయోగించి తయారు చేయబడింది. అకిమ్ సూచిక లాభం రెండు పాయింట్ ఐదు ఐదు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ ఒకటి పాయింట్ ఆరు ఒకటి వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ పద్దెనిమిది రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ ముగిసే సమయానికి ఒప్పందం స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ బిఈపిసి కౌంటర్ వైలింగ్ అమ్మకపు ఆర్డర్. బ్యాలెన్స్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక క్రమం ప్రస్తుత స్థాయిలో స్థిరంగా ఉంటుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets. మీరందరూ నిజంగా మొత్తం గ్రహం మీద అత్యంత అద్భుతమైన ప్రేక్షకులు.